Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మరో గంట గంటన్నర సేపు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ పేపర్లను అన్నీ పక్కన పెట్టుకొని మొంథా తుఫాను మీద, తర్వాత దిత్వా తుఫాను మీద ఇవన్నీ కూడా మాట్లాడుకుంటూ, ఆ తర్వాత వరుసగా అన్నిటినీ చేసుకుంటూ మళ్ళీ రైతుల్ని దండగా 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 అనేటువంటి ఆ పుక్కిటి పురాణాన్ని, ఆయన అననటువంటి మాటల్ని మళ్ళీ ఒక టార్గెటెడ్గా తీసుకొచ్చినటువంటి ప్రస్తావన. అండ్ ఇంకా ఉన్నాయి చాలా చెప్పుకుంటూ పోతే ఫ్రస్ట్రేషన్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ కూడా చూస్తే మరి ఏమనాలో తెలియట్లేదు అని చాలామంది అంటున్నారు. సరే, ఒక్కొక్కటి బ్రేక్ డౌన్ చేసుకుంటూ వస్తే ముఖ్యంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, నిన్ను ముఖ్యమంత్రిని చేసింది ఎందుకు, గాడిదలు గాయడానికా, ఏ గాడిదలు కాస్తున్నావు చంద్రబాబు, ఇది మాము అన్నటువంటి మాట. ఎవరి మాము అంటే, మాము అంటే ఎవరో కాదండి, మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆంధ్రావనంతా అడుగుతోంది, ఏంటి మాము ఏ గాడిదలు కాస్తున్నారు, చంద్రబాబు కాస్తున్నటువంటి ఆ గాడిదల సంఖ్య ఎంత అని కూడా అడుగుతున్నారు. ఒకసారి ఆ వీడియో చూడండి కావాలంటే.
మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉందని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఏం చేస్తూ ఉన్నాడని అడుగుతా ఉన్నా. నిద్రపోతున్నాడా? చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా అడుగుతా ఉన్నా, నిన్ను ముఖ్యమంత్రిగా చేసింది ఎందుకు అని. గాడిదలు గాయడానికా నిన్ను ముఖ్యమంత్రిగా చేసింది అని అడుగుతా ఉన్నా. గాడిదలు గాయడానికా నిన్ను ముఖ్యమంత్రిగా చేసింది అని అడుగుతా ఉన్నా. కాదు కదా, గాడిదలు కాయడానికి కాదు కదా, గాడిదలు కాయడానికి కాదు కదా.
అదనమాట సంగతి. చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు అని అడుగుతున్నా, గాడిదలు కాస్తున్నాడా, నిద్రపోతున్నాడా? సో రెండు విషయాలు. సో ముందు నిద్రపోతున్నాడా? నిజంగా చంద్రబాబు నాయుడు గారు నిద్రపోతున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు లేదంటే ఈ అబద్ధాలు ప్రచారం చేసేటువంటి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాష్ట్రంలో లేరు, వాళ్ళ వాళ్ళ స్థానాల్లో వాళ్ళు ఉన్నారు అని అర్థం చేసుకోవాలి. సో వాళ్ళు ఇంకా ఆ స్థానాల్లో లేరు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిద్రపోవడం లేదు అనేది మాత్రం స్పష్టమవుతుంది. ఎందుకంటే 13 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, శంకుస్థాపనలు అవుతున్నాయి, ఒక పక్కన పోలవరం 2027కు పూర్తి చేస్తున్నారు, సంక్షేమానికి నిధులు ఇవన్నీ కూడా చేస్తున్నారు, అలాగే నియామకాలు జరుగుతున్నాయి, పక్క రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి వివాదాలని పరిష్కరిస్తున్నారు, కేంద్ర ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ రావాల్సినటువంటివన్నీ తీసుకొస్తున్నారు. చేసేటువంటి అబద్ధ ప్రచారానికి ఎక్కడికక్కడ అడ్డుకట్టు వేసేటువంటి క్రమంలో నిద్ర కూడా లేకుండా సరిగా ఏదో పని చేసుకుంటూ వెళ్తున్నారు. ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అలాగే కేసుల విచారణలని ఇంకోటని ఇంకోటని ఇవన్నీ అవుతూనే ఉన్నాయి కదా. సో చంద్రబాబు నాయుడు గారు నిద్రపోవడం లేదు అనేది ఒక పాయింట్. ప్రజల్లోనే ఎక్కువగా తిరుగుతున్నారు. సభలు సమావేశాలకు సంబంధించి ఎక్కడ పరదాలు కనిపించట్లేదు, ఎక్కడ కందకాలు తవ్వట్లేదు, చెట్లు కొట్టట్లేదు, వెళ్తున్నారు చక్కగా. ఏదో కార్పొరేట్ స్టైల్లో అన్నటువంటిది కాకుండా ప్రజలతోనే ఉండాలి అనేటువంటి ఒక పాయింట్.
చక్కగా నులక మంచాలు వేసుకొని మరీ ప్రశాంతంగా కూర్చొని అందరినీ ఒక్కొక్కరితో మాట్లాడుకుంటూ సమస్యలు ఏమున్నాయి ఏంటి అనేది తెలుసుకుంటూ ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్క చోట ఒక్కొక్క చోట ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రతి నెల 1వ తారీఖున టెన్షన్గా పింఛన్ పండుగ అనేది జరుగుతూ వస్తుంది. ఉన్నాయి వాస్తవానికి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, కొన్ని కొన్ని తప్పులు కూడా జరుగుతున్నాయి. వాటన్నిటినీ కూడా ఎక్కడికక్కడ ఎండగడుతున్నాము, దానికి తగ్గట్టుగా వాళ్ళు రెస్పాండ్ అవుతున్నారు, క్లియరెన్స్ అనేది వస్తుంది, అంతా అయింది. అండ్ ఇంకొకటి, ఇందాకనే ఎవరో ఒక మిత్రుడు మెసేజ్ చేశారు ఏంటంటే, పవన్ గారు మీరు అబ్జర్వ్ చేశారా ఈ కార్యక్రమాలు జరుగుతున్నటువంటి తీరు? ఇదివరకు రోజుల్లో మనం చూస్తే ఈవెన్ చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లు కానీ ఇవన్నీ మనం చూసినట్లయితే అంతా కూడా ఒక కార్పొరేటీకరణ అనేటువంటిది ఉండేది, అంటే స్టైల్ ఉండేది. ఏసీలు పెట్టడాలు, కూలర్లు, లేదంటే పెద్ద పెద్ద స్పీకర్లు ఇవన్నీ పెట్టడాలు, ఇవంతా కూడా బాగా ఉండేది. ఇప్పుడు అవి లేకుండా చాలా ప్రశాంతంగా సాదాసీదాగా ఊళ్ళో మనకి రచ్చబండ దగ్గర పెద్దవాళ్ళు కూర్చొని మాట్లాడేటట్టు ఉన్నాయి, చూసారా మీరు అంటే, అవునండి చూస్తూనే ఉన్నాం కదా, బాగుంది ఇదేదో అన్నటువంటి కాన్సెప్ట్. అంటే ఆ ఐడియా చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, సార్ సిద్ధం సభలు అన్నటువంటి మనం చూసాం అప్పుడు ప్రజలు చాలా తిరస్కరించారు, సో అలా ఉండొద్దు, మనది ప్రజలతోటి ప్రజలలోనే మనం ఉండేలాగా ఇది చేద్దాం సార్ అని చెప్పి ఇస్తే చాలా బాగుందని దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు అని. సో అదొక పాయింట్. అంటే అన్యాపదేశంగా దీంట్లో ఇలాగ అవసరం లేకపోయినా చెప్పాల్సినటువంటి ఒక మంచి మాట. అండ్ సెకండ్ థింగ్, గాడిదలు కాస్తున్నారా? ఎన్ని గాడిదలు అంటే ఆయన ప్రజలతోటే తిరుగుతున్నారు, గాడిదలతో తిరిగినటువంటి ఫోటోలు అయితే ఎక్కడ కనిపించట్లేదు. మరి గాడిదలతోటి గాడిదలు కాస్తున్నటువంటి ఫోటోలు అయితే ఎక్కడా కనిపించట్లేదు, ఎక్కడా వీడియోలు కనిపించట్లేదు. ఆయన ప్రతి ఒక్కళ్ళతోటి వచ్చిన ప్రతి ఒక్కళ్ళని కలుస్తున్నారు. నిన్ననే గౌతమ్ అదాని కలిశారు. సరే, అదాని విషయంలో మనకున్నటువంటి వేరే అనుమానాలు ఇవన్నీ కూడా తర్వాత మాట్లాడుకుందాం. అదానిని కలిశారు, అంతకుముందు విదేశీ ప్రతినిధులను కలిశారు, ప్రధానమంత్రిని కలిశారు, మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర ప్రజలు, అధికారులు అందరినీ కలుస్తున్నారు. మరి దీంట్లో గాడిదలు ఎక్కడి నుంచి వచ్చాయో నాకైతే తెలియదు. నాకే కదా ఆంధ్రావని ఎవరికి కూడా తెలియదు ఏ గాడిదలను కాస్తున్నారు అనేది. అంటే చాలామంది అడుగుతున్నటువంటిది ఏంటంటే, I'm really sorry అండి, ఇది నా మాట కానే కాదు, దయచేసి క్షమించాలి ఎవరైనా తప్పుగా అనుకునేటట్టయితే, ఇది నా మాట కాదు, చాలామంది వ్యాఖ్యానిస్తున్నటువంటిదే. ఆ గాడిదల సంఖ్య 11 అని అడుగుతున్నారు. అసెంబ్లీకి కూడా రాకుండా జీతాలు తీసుకుంటున్నటువంటిది, ప్రజల్లో అపోహలు సృష్టించేటువంటిది, తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటిది ఆ 11 గాడిదలేనా అని అడుగుతున్నారు కామెంట్ రూపంలో. మరి ఇప్పుడు ఆయన అడిగిన దానికి సమాధానం కింద అదే అనాలా? అలాంటి వాళ్ళకి చెప్పేది ఒకటే, తప్పండి, ఆ 11 మందిని ప్రజలు ఎన్నుకున్నటువంటి శాసనసభ్యులు వాళ్ళు కూడా గాడిదలు కాదు, అది గుర్తుపెట్టుకొని మనం కూడా వాళ్ళకి గౌరవం ఇవ్వాలి. వాళ్ళు శాసనసభ్యులు 11 మంది. ఇక తప్పుడు ప్రచారాలు చేసేవాళ్ళు అంటారా, ఆ విషయంలో నేను మిమ్మల్ని ఏమి కంట్రోల్ చేయలేను, నా విషయంలోనే మిమ్మల్ని కంట్రోల్ చేయలేకపోతున్నా అప్పుడప్పుడు, ఏం చేయలేను కానీ. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి వివాదాస్పద వ్యాఖ్యలు, గాడిదలు కాస్తున్నాడా చంద్రబాబు అంటే, మరి గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా, అంటే ముఖ్యమంత్రిగా ఆయన ఇప్పుడు మాము, ఈయన ముఖ్యమంత్రి, ఆయన మాజీ ముఖ్యమంత్రి. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా గాడిదలు కాశానని ఒప్పుకుంటే చంద్రబాబు నాయుడు గారు కూడా గాడిదలు కాశానని ఒప్పుకుంటారు.
అంటే మనం అలా అర్థం చేసుకోవచ్చు. బట్ నాకు తెలిసి అయితే ఎక్కడ గాడిదలు కాసిన సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు కనిపించలేదు. అటువంటి చరిత్ర కూడా ఎక్కడా లేదు. వికీపీడియా నుంచి, గూగుల్ తల్లి దగ్గర నుంచి ఎవరు ఏం చెప్పలేదు. ఆయన గాడిదలతో ఉన్నటువంటి ఫోటోలు కూడా ఎక్కడా కనిపించలేదు మరి. సో ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఏం మాటలు మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం అనేటువంటి దాని మీద కనీసం కాస్త స్పృహ అనేది లేకుండా ఇటువంటి వ్యాఖ్యానం చేయడం అంటే మరి ఏమనుకోవాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఏమంటారు? ఇంతకీ గాడిదల విషయంలో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కాస్తున్నటువంటి ఆ గాడిదల విషయంలో. చూస్తూనే ఉండండి the bird media.